నమస్తే అండి. చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అయినటువంటి Akhanda two సినిమాకి సంబంధించి ప్రీమియర్స్ అయితే ఆంధ్ర తెలంగాణలో పడ్డాయి కదా. మరి ఆంధ్ర తెలంగాణలో పడితే అక్క ఒక విషయం చెప్పింది, దాదాపు మూడు కోట్ల టికెట్లు ప్రీమియర్స్కే తెగినాయి. అలాగే కేవలం దాదాపు నూట వంద కోట్లకు పైగా కలెక్షన్స్ వితౌట్ రిలీజ్కి ముందే కలెక్షన్ కొల్లగొట్టేసిందని చెప్పేసింది కదా. సో ప్రీమియర్స్ షోకి అంటే ప్రీమియర్స్ నిన్న నైట్ తొమ్మిది తర్వాత ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పడినటువంటిది. ఎంటైర్ ఇండియా మొత్తం నాకు తెలిసి ప్రీమియర్స్ పడలేదు, కేవలం ఆంధ్ర తెలంగాణలో పడి ఉండొచ్చు. సో ఆంధ్ర తెలంగాణలో పడినటువంటి ప్రీమియర్స్కి ఎంత డబ్బులు కలెక్ట్ చేసింది, అక్క చెప్పినట్టు వంద కోట్లకు పైగా కలెక్ట్ చేసిందా, మూడు వేల మూడు మూడు కోట్ల టికెట్లు అయితే సేల్ అయినాయా అనేది చూద్దాం అనమాట. బేసిక్గా ఏంటంటే కొంతమంది కావాలని చెప్పేసి ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే భయంకరమైన నెగిటివిటీ అయితే స్టార్ట్ చేసినారు. చాలా దారుణమైన నెగిటివిటీ అయితే నడుస్తూ ఉంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా మిక్స్డ్ రివ్యూస్, వర్స్ట్ రివ్యూస్ వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పేటటువంటి నెంబర్స్ అయితే కొంతమేర బాలయ్య బాబు గారి అభిమానులకి ఒక రకమైన ఉపశాంతినిచ్చే ప్రక్రియ, ఉపశాంతి అయితే వస్తుందని చెప్పొచ్చు. నేను ఫస్ట్ డే కలెక్షన్స్ గురించి మాట్లాడట్లేదు, మొదటి రోజు కలెక్షన్స్. ఎందుకంటే మొదటి రోజు కలెక్షన్స్ రిపోర్ట్ కావాలంటే ఈ రోజు నైట్ వరకు సినిమా అనేది షో లాస్ట్ షో వరకు పడాలి. అంటే పదకొండు తర్వాత వరకు షోలు పడతా ఉంటాయి అనమాట, పడాలన్నమాట. సో పదకొండింటి వరకు షోలు పడకముందే నేనేదో నా తప్పుడు రిపోర్ట్ ఒకటి తీసుకొచ్చేసి వ్యూస్ కోసం, లైక్స్ కోసం నేను అలాంటి పనికి మాలిన పని చేయదలుచుకోవట్లేదు. ఏదైనా ఉంటే ఫ్యాక్ట్స్ మాట్లాడతాను, నిజాయితీగా మాట్లాడతాను. నిన్న నేను ఇప్పుడు మాట్లాడేదంతా కూడా అఫీషియల్ సోర్సే అనమాట. మెయిన్ మెయిన్ సోర్సెస్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో నేను మాట్లాడుతున్నాను ప్రీమియర్స్కి సంబంధించి. దీంట్లో ఎలాంటి నెగిటివిటీ లేదు. అలాగే నేను నెగిటివిటీ తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయట్లేదు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ లేదు. ముందుగా అఖండ సినిమా మీద ఒక నెగిటివిటీ తీసుకొచ్చే కాన్సెప్ట్ నాకు ఏ మాత్రం కూడా ఏ మూల నా మనసులో ఏ కోసైనా కూడా లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు బాలయ్య గారి మీద నెగిటివ్ అభిప్రాయం అయితే లేదు, ఆ విషయాన్ని అయితే గమనించండి. ఇక సో ఈ బోయపాటికి Akhanda two ఏదైతే ఉందో దీనికి సంబంధించి తెలంగాణలో చూసుకుంటే కనుక నైజాం నైజాం బాలయ్య గారికి మంచి రికార్డ్ అయితే ఉందన్నమాట. మెగా ఫ్యామిలీకి ఉన్నట్టే బాలయ్య గారికి కూడా ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు కొంతమేర మంచి కలెక్షన్స్ రాబట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దాదాపు నైజాంలోనే కేవలం ఈ సినిమా వచ్చేసి రెండు పాయింట్ మూడు కోట్ల వరకు సంపాదించింది ప్రీమియర్స్. అంటే టికెట్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు పెట్టి అభిమానుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి డబ్బు అనమాట ఇది. ఈ నెంబర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది దాదాపు ఒక కోటి రూపాయల వరకు ఆగిపోద్ది అనుకున్నా. ఓవరాల్ కలెక్షన్స్ వచ్చేసి రెండున్నర నుంచి మూడు కోట్ల వరకే వస్తాయి అనుకున్నాను. But two point three two point three crores అంటే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అక్షరాల నైజాం అంటే తెలంగాణ నుంచి వచ్చిందనే పాటికి నాకే ఒక ఇంత ఆశ్చర్యంగా మారి మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలో హైదరాబాద్లోనే మెయిన్ ఆ థియేటర్స్ ఉంటాయి, టికెట్ రేట్స్ ఉంటాయి, ఇక్కడ సింగిల్ స్క్రీన్లు చాలా తక్కువ ఉంటాయి, అన్ని మల్టీప్లెక్స్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి మేజర్ రెవెన్యూ ఉంటుంది. బట్ ఏదైతే అవుట్ సైడ్స్ ఉంటాయో, విలేజెస్లో ఉంటాయో, వేరే ప్రాంతాల్లో ఉంటాయో, లేదంటే టైర్ టూ సిటీస్ ఉంటాయో, వీటిల్లో నుంచి చాలా తక్కువ వస్తుంది. బస్ కూడా ఆ ఏరియాస్లో చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు కూడా చెప్తాను. ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో అయితే కనుక ఫ్యానిజం అని అంటే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి చదువుకుంటున్నటువంటి ఆయన అభిమానులు ఉంటారు. అలాగే సెటిల్ అయ్యి ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వాళ్ళు మాత్రమే ఈ సిటీలో ఉంటారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఈ డబ్బు అంతా కూడా రావడం జరిగిద్ది. అదేవిధంగా బాలకృష్ణ గారి కోర్ అభిమాని దగ్గర నుంచి మాత్రమే ఈ డబ్బు రావడం అయితే జరిగిద్ది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇంచుమించు ఎనభై లక్షల నుంచి కోటి కోటి వరకే నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇది రెండు పాయింట్ మూడు కోట్లు అనమాట. ఇంకా ఆంధ్ర విషయానికి వస్తే అంటారా, ఆంధ్రాలో బాలయ్య బాబు గారికి ఏరియా వైజ్ అయితే ఫ్యానిజం అనేది నడుస్తూ ఉంటుంది. రాయలసీమలో ఒకలా ఉంటుంది, అలాగే ఉత్తరాంధ్ర మన వైజాగ్ ప్రాంతానికి సంబంధించి చూస్తే కనుక ఒకలా ఉంటుంది. అలాగే మన కోస్టల్ ఏరియా ఏదైతే ఇటు గోదావరి జిల్లాలు కావచ్చు, గోదావరి జిల్లాలో ఆయనకి కొంచెం బేస్ తక్కువ ఉంటుంది. కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఒక మాదిరి బాగానే ఉంటుంది అనమాట. సో కాబట్టి నేనేం చెప్తానంటే మన ఆంధ్రాలో ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కూడా ఆంధ్రాలోనే ఎక్కువ వచ్చింది ఇంచుమించు కంపేర్ టు తెలంగాణ బాగానే వచ్చింది. ఓకే, ఎంటైర్ ఆంధ్ర ఒక ఎత్తు అయితే నైజాం ఒక ఎత్తు అనమాట. సో ఆ విధంగా అయితే ఇప్పుడు కలెక్షన్స్ రావడం జరిగిందన్నమాట. సో నైజాంలో వచ్చేసి దాదాపు రెండు పాయింట్ మూడు కోట్లు రాగా ఎంటైర్ ఆంధ్ర తెలంగాణ రెండు కలుపుకొని ఐదు కోట్ల మార్కుని అయితే ఇది రీచ్ అయింది. సో నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఐదు కోట్ల మార్క్ రీచ్ అయ్యిద్దని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ రీచ్ అయింది అన్నట్లుగా అఫీషియల్ సోర్సెస్ ద్వారా వస్తున్నటువంటి డంబా డమ్మీ ఇన్ఫర్మేషన్ కాదు, డబ్బా ఇన్ఫర్మేషన్ కాదు, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ నుంచి వస్తున్నటువంటి సోర్స్ కాబట్టి నేను ఇంత గట్టిగా బలంగా చెప్తున్నమాట. ఆమె చెప్పినట్టు నూట తొంభై కోట్లు నూట పద్నాలుగు కోట్లు కాదండి. అలాగే మూడు లక్షల మూడు కోట్ల టికెట్ల ఆ మూడు కోట్ల టికెట్లు ఏం తగలేదండి. కేవలం ఐదు కోట్ల లోపు మాత్రమే ఈ సినిమా ప్రీమియర్స్ ద్వారా కలెక్ట్ చేయడం అయితే జరిగింది. బట్ ఈ నెంబర్స్ అనేది బ్యాడ్ నెంబర్స్ గుడ్ నెంబర్స్ అంటే yes, good numbers, hundred percent good numbers. ఎందుకంటే నైట్ పడేది మ్యాక్సిమం ఒక షో పడుతుంది, మల్టీప్లెక్స్లోనే రెండు మూడు షోలు పడతా ఉంటాయి, మ్యాక్సిమం ఒకటి. ఇప్పుడు తొమ్మిదిన్నర రాత్రి షోలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి, తొమ్మిదింటికి వేయాల్సిన ఇంచుమించు పదింటిలో పదింటి లోపు వేసినటువంటి పరిస్థితి. సో సినిమా అయ్యేపటికి మూడు గంటలు కాబట్టి ఒంటి గంట అవుతుంది అనమాట. కాబట్టి ఒక షోనే పడుతుంది అనమాట. కాబట్టి మొత్తానికైతే ఇంకొక విషయం కూడా ఇక్కడ లెక్కలు చెప్పాలనుకుంటున్నాను. ఇదేంటంటే ఆఫ్లైన్ టికెటింగ్ కూడా జరుగుతూ ఉంటుంది దీనికి. ఆంధ్రాలో స్పెషల్ ఏ అయితే టికెట్స్ ఉంటాయో వాటిని ప్రింట్ చేసుకొని వాటిని కూడా అమ్ముతూ ఉంటారు అనమాట. అవి కొన్ని కొన్ని సందర్భాల్లో లెక్కల్లోకి రావు. ఇది ఓవరాల్గా వచ్చినటువంటి నెంబర్స్ ఓకే, డీసెంట్ నెంబర్స్ అని అయితే నేను చెప్తా ప్రీమియర్స్కి సంబంధించి, వర్స్ట్ నెంబర్స్ అయితే కాదు. బట్ డే వన్ అంటారా, నాకు కొంతమేర డే వన్ మీద డౌట్ ఉంది. బుకింగ్స్లో కొంతమేర నాకు డల్నెస్ అనేది మధ్యాహ్నం నుంచి కనిపించింది. పొద్దున వరకు ఓకే, మధ్యాహ్నం నుంచి కనిపించింది. అలాగే బుక్ my షోలో కూడా కొంతమేర దీన్ని తగ్గించడం జరిగింది. దీంతో నాకు కొంచెం డౌట్ వచ్చింది. సో నేను ఏదైనప్పటికీ కూడా రేపొద్దున చెప్తాను ఈ ఫస్ట్ డే బుకింగ్స్ ఎలా ఉన్నాయి, ఎస్ జెన్యూనా కాదా, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా వచ్చినటువంటి నెంబర్స్ అయినా కాదనే చెప్తాను. ఇదనమాట ఓవరాల్గా ఫైవ్ క్రోర్స్ బిలో అయితే ఈ ఈ సినిమా అయితే ప్రీమియర్స్ ద్వారా కొల్లగొట్టిందని చెప్పొచ్చు. గుడ్ నెంబర్స్, బెస్ట్ నెంబర్స్ అని చెప్పొచ్చు బాలయ్య గారి కెరియర్లో.